మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుని మన హృదయాలు వెలిగించుకుందాం. దేవుని పిల్లారా, మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని మంచి నిద్రని, ఆరోగ్యాన్ని, ఊపిరిని, జీవాన్ని ఇచ్చిన దేవునికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈ దినం మన ఆత్మకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకుంటే రెండు కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు ధ్యానం చేద్దాం. మనము జీవము కలిగిన దేవుని ఆలయమై ఉన్నామని రాయబడింది. దేవుని పిల్లలు అంటే భూమి మీద ఉన్న మనందరం కూడా జీవము కలిగిన దేవునికి ఆలయము అయి ఉన్నామంట. ఈ ఆలయములో దేవుడు గాని నివసిస్తే దేవుని పిల్లారా మనం ఎంతో క్షేమంగా ఉంటాము దేవుని పిల్లారా. కనుక మన భారతదేశంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా ఈ శరీరాన్ని, ఈ దేవాలయాన్ని అంటే మనల్ని మనము దేవునికి ఆలయముగా మార్చుకొని ఈ ఆలయాల్లో దేవుణ్ణి ఆరాధించేవారిగా మన దేశంలో ఉన్న ప్రతి కుటుంబం మారునట్లు ప్రార్థన చేద్దాం దేవుని పిల్లారా. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృపగలిగిన నామానికి వందనాలు చెల్లించుకున్నాం నైనా. అయ్యా, మా భారతదేశాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనైనా, ఇదిగో జీవము కలిగిన దేవునికి మీరు ఆలయాలై ఉన్నారని చెప్తున్నావు నైనా. మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా నైనా, చిన్న పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు కూడా నైనా, ఇదిగో ఈ దేహాన్ని, ఈ శరీరాన్ని నీకు ఆలయముగా మార్చినైనా నిన్ను ఆరాధించి స్తుతించి గణపరిచే భాగ్యం మాకు అనుగ్రహించమని నా తండ్రి నైనా నిన్ను బ్రతిమలాడుకుంటున్నాం నైనా. మా దేశము నా తండ్రి నైనా, ఇదిగోనైనా ఎక్కడైతే లంచగొండితనం అధికంగా ఉంటుందో ఆ దేశం భయంకరమైన పేదరికంలోకి వెళ్ళిపోతుందని చెప్పావయ్యా. వాక్యము ద్వారా నువ్వు మాట్లాడే దేవుడు అయి ఉన్నావు నైనా. ఇదిగో నా తండ్రి, మా దేశంలోనైనా చిన్న పనులు చేసుకోవాలన్న లంచమే నా తండ్రి నైనా. అయ్యా, చిన్న పనులు కాడి నుంచి పెద్ద పనుల కాడికి మేము వెళ్ళినప్పుడు భయంకరమైన లంచాలతో దేశం నిండిపోయింది నా తండ్రి నైనా. కృపతో జ్ఞాపకం చేసుకునైనా ఈ లంచగుండం అనే నా తండ్రి దయ్యాన్ని నైనా మా దేశం నుంచి ఎల్లగొట్టిన తండ్రి, యథార్థముగానైనా ప్రభుత్వపు ఉద్యోగాలు చేస్తున్న వారునైనా యథార్థముగా నా తండ్రి వారికి ఉద్యోగాలు చేసుకునే గొప్ప భాగ్యమని గురించి అట్టి మనసునైనా లంచగొండితనమును దేశంలో ఉంచి తీసివేసి నా తండ్రి పేదరికాన్ని కూడా మీరు నిర్మూలన చేసిన తండ్రి నైనా ప్రతి ఒక్కళ్ళు కూడా గవర్నమెంట్ ఇచ్చే జీతాలతో సమృద్ధి గలవారై సంతోషించి బ్రతకడానికి అట్టి మనసును నీ బిడ్డలకు ఆయుధముగా ధరింపచేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.